హాయ్, మీరు ఎప్పుడైనా బుడ్డి క్యాబేజ్ చూసారా? చూడండి ఎంత బుడ్డిగా ఉందో ఇది. నిజానికి ఇది క్యాబేజ్ కాదు, కానీ క్యాబేజ్ ఫ్యామిలీకి చెందిందనమాట. బ్రసెల్స్ స్ప్రౌట్స్ అని అంటారు. నేను వీటిని ఇప్పటి వరకు ఎప్పుడూ ట్రై చేయలేదు, కానీ ఎందుకో ఒకసారి టేస్ట్ చూద్దామని అయితే అనిపించింది. సో వీటిని ఎలా కుక్ చేయాలా అని చూస్తే ఫస్ట్ అయితే కట్ చేసుకొని పైన ఉన్న లేయర్ తీసేసి బాయిల్ చేయాలంట. అలా బాయిల్ చేసింది కూడా జస్ట్ అలాగే తినేయొచ్చు, లేదంటే ఇంకాస్త క్రిస్ప్ క్రంచీనెస్ కావాలంటే ఇలా బాయిల్ చేసిన తర్వాత సాల్ట్, ఇంకా కొద్దిగా పెప్పర్ అండ్ ఆయిల్, మీకు ఏదన్నా వేరే మసాలాస్ కావాలంటే స్పైసెస్ అవి వేసుకొని దీన్ని ఎయిర్ ఫ్రైలో అయితే బేక్ చేసుకొని కూడా తినొచ్చంట. నేనైతే ఫస్ట్ బాయిల్ చేసింది ట్రై చేశాను, అంతగా నాకైతే నచ్చలేదు. లైక్ ఆల్మోస్ట్ పచ్చి క్యాబేజ్ లానే అనిపించింది, కాకపోతే ఇంకాస్త వగరుగా అనిపించింది అనమాట. సో ఎయిర్ ఫ్రైలో అయితే వేసా, క్రంచీనెస్ అయితే బాగుంది బయట లేయర్ కి, లోపల లేయర్స్ మళ్ళీ అలా మెత్తగానే అనిపించాయి. టేస్ట్ వచ్చేసి కొద్దిగా క్యాబేజ్ లా అనిపించింది, కానీ దీని మీద క్యాబేజే బెటర్. నాకైతే పెద్దగా నచ్చలేదు, మరి వేరే మెథడ్ లో ఏమైనా ప్రిపేర్ చేస్తారేమో తెలీదు. మీరు ఎప్పుడైనా దీన్ని ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో చెప్పండి, అండ్ ఏ మెథడ్ లో ప్రిపేర్ చేస్తారో కమెంట్ చేయండి.